ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ ఆంధ్రప్రదేశ్ దేశానికే ఆదర్శం, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. ప్రతి నెల 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షన్లను అందిస్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు. తీవ్ర ఆర్థిక లోటు ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి 11 నెలలు గడుస్తున్నా ప్రతి నెల ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వృద్ధాప్యం, వితంతు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీనే అందిస్తూ భారతదేశంలోనే ఇతర ముఖ్యమంత్రులకు ఆదర్శంగా నిలుస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
తన ఆరోగ్యరీత్యా షుగర్ గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి దాదాపు 2.5 లక్షలు ఖర్చు పెడితే మాకు బిల్లులు ఇస్తే ఈరోజు 1,10,000 రూపాయలు ఇంకా అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇది ఏదైతే ఇచ్చామో ఇది సీఎంఆర్ఎఫ్, ఇది వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు వాళ్ళకు రిటర్న్ వచ్చేది కాదు ఇది. అయినా నా దగ్గర బిల్లులు తెచ్చిచ్చినప్పుడు మేము బిల్లులు తీసుకుని ఈరోజు తీసుకుని వచ్చి ఆయన ఇంటికి, ఆయన ఇంట్లోనే ఆయన చెక్ ఇవ్వడం జరిగింది. ఇది ఏదైతే ఈ ప్రభుత్వం ప్రజల పారదర్శకంగా పనిచేసే ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. సో ఇచ్చిన మాట ఇచ్చినట్లే సకాలంలో ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఈరోజు 4,000, 6,000, 10,000, 15,000 పెన్షన్లు ఇస్తూ ప్రజలు అదే రేపు ఆదివారం అని ఒకరోజు ముందే ఇస్తున్నాం. పెన్షన్లు రేపు ఇవ్వాల, వాస్తవం 31వ తేదీ, 1వ తేదీ ఇవ్వాల. ఏమి కాకపోతే ఒకరోజు ముందే ఆదివారం అని ఒకరోజు ముందే వాళ్ళ ఇండ్ల దగ్గర పెన్షన్ చేరుస్తున్నాము. ఇది ఏమంటే ఆ రాష్ట్రమేమో ఆర్థికంగా బాగలేదు, రాష్ట్ర పరిస్థితి పూర్తిగా సున్నాగా ఉంది ఆర్థికంగా. అయినా ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉండాల, ఇచ్చిన కాడికి పూర్తి స్థాయిగా ఆదుకోవాలి, ప్రజలకు పూర్తిగా సహాయం చేయాలి, ప్రజల పట్ల బాధ్యతగా ఉండాలని చెప్పి ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తుంది.